అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ మంత్రాన్ని రేపటిలోగా చెప్పుకున్నట్లయితే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరన్నమాట. ఎంతో లక్ ఉంటేనే, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోగలరు. అనుకున్న వాళ్ళెవ్వరూ కూడా చెప్పుకోలేరండి. మిమ్మల్ని కష్ట సమయం నుంచి బయటపడేసి మీకు ఆనందాన్ని కలిగించే ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. కేవలం ఆపద సమయం నుంచి మిమ్మల్ని ఎవ్వరూ బయటపడేయలేకపోయినా, ఎవ్వరూ లేరు ఇక నాకు ఆ భగవంతుడి దిక్కు అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఇంతటి శక్తివంతమైన మంత్రాన్ని మీరు ఆపద సమయంలోనే చెప్పుకోవాలా, నార్మల్ టైంలో చెప్పుకోకూడదు అంటే చెప్పుకోవచ్చండి. మీకున్న సమస్యలన్నిటికీ ఏకైక పరిష్ పరిష్కార మార్గంగా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. చాలా శక్తివంతమైన మంత్రం ఇది. రేపటిలోగానే ఎందుకు చెప్పుకోవాలంటే రేపటితో అమ్మవారి నవరాత్రులు, varahi నవరాత్రులు అయితే ముగిసిపోతున్నాయండి. కాబట్టి ఈ నవరాత్రులు ఈ నవరాత్రులు ముగిసేలోపు చెప్పుకోండి, లేదంటే రేపు కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ నవరాత్రులు అయిపోయిన తర్వాత చూసాము, లేదంటే ఇప్పుడు మేము పీరియడ్స్లో ఉన్నామో చెప్పుకోకూడదు, ఎలా చేయాలంటే పంచమి తిథి అండి, చాలా శక్తివంతమైన పంచమి తిథి ఆ రోజు చెప్పుకోండి. లేదంటే శుక్రవారం రోజు కానీ, అమావాస్యకి కానీ, పౌర్ణమికి కానీ, అష్టమికి కానీ, ఇలా ఏ తిథిలో అయినా చెప్పుకోవచ్చు అన్నమాట. ప్రతి ఒక్కసారి మీరు చెప్పుకున్న ప్రతిసారి మీరు మంచి ఫలితం అయితే చూస్తారు. చెప్పాను కదండి, ఎంతో అదృష్టం ఉంటేనే ఇది మీరు చెప్పుకోగలరు. వీడియో చూసిన అందరూ అనుకోవచ్చు, బా ఈ మంత్రాన్ని రేపు చెప్పుకుందాంలే అని, కానీ అందరూ మాత్రం అస్సలు చెప్పుకోలేరు అన్నమాట. అమ్మవారి అనుగ్రహం లేకపోతే అస్సలు చెప్పుకోలేరు. అనుకున్నా కానీ మర్చిపోవడమో లేదంటే ఏదో ఒకటి ఆటంకం అనేది వస్తూ ఉంటుందన్నమాట. అమ్మవారి ఆశీర్వాదం మీకు కలిగింది అంటే మీ అంతట మీరే అనుకొని చెప్పేసుకుంటారు. కాబట్టి అంతటి శక్తివంతమైన ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మీరు నీట్గా ఉన్నారు అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. నాన్ వెజ్ తిని కూడా కాదు, పీరియడ్ సమయంలో అస్సలు చెప్పుకోకూడదు అనమాట. రాత్రి సమయంలో పూజ చేసుకునేటప్పుడు కానివ్వచ్చు, పొద్దున పూజ చేసుకునేటప్పుడు కానివ్వచ్చు, ఎప్పుడైనా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు. మరి ఆ మంత్రం ఏంటి అంటే, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి. ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము. ఈ మంత్రాన్ని ఒక ఐదు సార్లు చెప్పుకోండి. అమ్మవారు పంచమి varahi అమ్మవారు కాబట్టి, సప్త మాతృకుల అమ్మవారి స్థానం కూడా ఐదవ స్థానం కాబట్టి ఐదు సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఇంకా టైం ఉంది, మాకు నచ్చింది ఇంకా త్వరగా చెప్పుకుంటాము ఎక్కువ సార్లు అనుకుంటే పదకొండు సార్లు కూడా చెప్పుకోవచ్చు, తొమ్మిది సార్లు కూడా చెప్పుకోవచ్చు అండి. చాలా శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. ఈ మంత్రాన్ని చెప్పుకున్న రోజు మీరు అమ్మవారికి పంచముఖ దీపం అనేది వెలిగించుకోండి. పంచముఖ దీపం మీ ఇంట్లో లేదు అంటే కామాక్షి దీపంలోనే ఐదు ఒత్తులను ఒక ఒత్తుగా కలిపి పెట్టుకోండి. అది కూడా ఎరుపు రంగు ఒత్తులండి. ఎరుపు రంగు ఒత్తులు అంటే ఇప్పుడు అందరికీ దొరకకపోవచ్చు మార్కెట్లో. దొరకనప్పుడు మీ ఇంట్లో ఉన్న తెల్ల ఒత్తులకి కుంకుమ అనేది పూసి వాటిని కొద్దిగా ఆరబెట్టుకొని దీపం అనేది పెట్టుకోండి. ఎరుపే ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు, అమ్మవారికి ఇష్టమైన సంఖ్య ఐదు కాబట్టి ఐదు ఒత్తులను కలిపి ఒకే ఒత్తుగా ఎరుపు రంగు ఒత్తులతో దీపం పెట్టండి, చాలా మంచిది. ఒకవేళ పంచముఖ దీపం మీ దగ్గర ఉన్నట్లయితే ఐదు దీపాలను అయితే వెలిగించండి అన్నమాట.
ఇలా మీరు చేసినట్లయితే చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకం కానీ మీ చేతనైనంత నైవేద్యం దుంపలు పెడితేనట్లయితే చాలా మంచిది. దుంపలు దొరకని వాళ్ళు బెల్లం పానకం కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. పానకమైనా పెట్టండి, లేదా చక్కెర అయినా సరే అమ్మవారికి సమర్పించుకొని మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఏమీ లేదు అసలు మా ఇంట్లో అనుకుంటే ఒక గ్లాస్ మంచినీళ్ళైనా అమ్మవారికి సమర్పించుకొని పాలైనా కూడా పెట్టుకొని మీరు పూజ చేసుకుని ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచిగా ఉంటుంది. చాలా మంచి ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. కలిగేలా అమ్మవారు అయితే మీకు చేస్తారు. ఒక్కసారి అమ్మవారి అనుగ్రహం మీకు కలిగింది అంటే ఇక మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరని గుర్తుపెట్టుకోండి ఈ ఒక్క విషయాన్ని మాత్రము. ఆ భగవంతుని ఆశీర్వాదం మనకు కలిగింది అంటే ఎలాంటి దుష్ట శక్తులు కానీ ఎలాంటి వ్యక్తులు కానీ మనల్ని ఏమీ చేయలేరు అన్నమాట. భగవంతుని ఆశీర్వాదం మనకి ఎప్పుడూ కలగాలంటే ఈ చిన్న చిన్న పూజలు, పరిహారాలు, మంత్రాలు చెప్పుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ భగవంతుని ఆశీర్వాదం మనకి కలుగుతూ ఉంటుంది. మంచి మనసు కలిగిన వాళ్ళకి ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉంటారన్నమాట. కాబట్టి ఎప్పుడు మంచిగా ఆలోచించండి, మంచినే తలుస్తూ ఉండండి, మీకు కూడా అంతా మంచిగా జరుగుతుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.